హాయ్ అండి, అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. నేనైతే మాత్రం మూడో వారం చేసుకున్నాను, అందుకని ఇప్పుడు చెప్తున్నాను. ఇప్పుడు నేను వ్రతం వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరంతా? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ముందుగా అయితే ఇల్లు శుభ్రంగా దులిపేసి క్లీన్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా అమ్మవారిని అయితే గురువారం నైట్ అనమాట రెడీ చేసి పెట్టుకుంటున్నాను. తెల్లవారితే శుక్రవారం అనిపించుకుని. ఇక్కడ చూసినట్టయితే చెంబుకి మనం మామూలుగా కలశం ఎలాగైతే పెడతామో అలాగే అమ్మవారి మొహం ఈ విధంగా నేను పెట్టేసి కొబ్బరికాయకి, ఇది బ్లౌజ్ పీసేనమాట అండి. ఈ బ్లౌజ్ పీస్ని చిన్న చిన్న కుచ్చిళ్ళుగా పెట్టేసి మనం ఈ మధ్య మధ్యలో నుంచి ఈ విధంగా చుట్టాలన్నమాట. అమ్మవారికి కొబ్బరికాయ పెట్టాం కదా, ఆ కొబ్బరికాయ వెనక వైపు నుంచి ఈ విధంగా ముందు వైపుకి అమ్మవారి వైపుకి తీసుకొచ్చి జస్ట్ క్లిప్ పెట్టాలి. అవసరమైతే మనకి ఎక్కువగా అనిపించింది అంటే బ్లౌజ్ ఎక్కువగా ఉంది పొడవు అన్నప్పుడు వెనక వైపుకి కొంచెం వదిలేసి నేను పెడుతున్నాను కదా, ఆ విధంగా క్లిప్ అయితే మళ్ళీ సదురుకుని నేను సెంటర్కి అమ్మవారు నెక్ దగ్గరికి ఫినిష్ పెట్టేస్తాను అనమాట. ఆ విధంగా అమ్మవారి కలశానికి నేను బ్లౌజ్ పీసు కుచ్చులు పెట్టి చుట్టిన తర్వాత ఒక చీర కట్టినంతలాగా అవుతుందన్నమాట అండి. చిన్నగానే ఉంటారు కాబట్టి అమ్మవారు శారీ కట్టినట్టుగా కనబడుతూ ఉంటారు. ఇలా నేను ప్రతి సంవత్సరం కూడా డెకరేట్ చేస్తూ ఉంటాను. నేను ఇంతకుముందు ఇయరు నేను వీడియోలో పెట్టానో లేదో నాకు తెలీదు, కానీ ఈ సంవత్సరం కూడా ఎప్పుడులాగా నేను రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా పెద్ద పెద్దగా కూడా అంటే అమ్మవారు పెద్దగా కనిపించేలాగా శారీ అయ్యి కూడా కట్టేదాన్ని. ఈసారి అయితే మాత్రం చిన్నగానే అమ్మవారిని బ్లౌజ్ పీస్తో రెడీ చేసేస్తున్నాను అనమాట. ఇదే ముఖాన్ని మనం ఒక ఒక బిందె కానీ అలాంటి పెద్దవి చూసి పెట్టుకొని కొబ్బరికాయ దాని మీద పెట్టేసి ఇలా అమ్మవారి ముఖం పెట్టుకుని మనం శారీ కట్టొచ్చు, అలాగే బ్లౌజ్ పీస్ కూడా కట్టొచ్చు అనమాట అండి. ఇలా రెడీ చేసిన తర్వాత ఎలా ఉన్నారో చూసారా, నిజంగా అమ్మవారే కూర్చున్నట్టుగా కనిపిస్తున్నారు కదా. నేను ఈ విధంగా చేసేసి అమ్మవారికి నా నా దగ్గర ఉన్న వస్తువులు అయితే అన్నీ కూడా అమ్మవారికి పెడతానమాట అండి. ఈ విధంగా డెకరేట్ చేస్తూ ఉంటాను ప్రతి ఇయర్ కూడాని. నాకు ఈ ఇయర్ పూజ చేసుకోవడానికి కొంచెం లేట్ అయిందనమాట. ఎందుకంటే నాకు ఫస్ట్ వారం నుంచే, అంటే శ్రావణ మాసం స్టార్ట్ అవ్వకముందునే హెల్త్ బాగాలేదు. సరే రెండో వారానికి బాగానే ఉంటానేమో కదా అని అనుకున్నాను అనమాట అండి. కానీ అస్సలు బాగాలేదు అప్పటి నుంచి. అలా రెండు వారాల వరకు కూడా కనీసం ట్వెల్వ్ ఫిఫ్టీన్ డేస్ అనమాట నాకు అస్సలు హెల్త్ బాగాలేదు. ఫీవర్ రావడము, అలాగే ఒళ్ళు నొప్పులు ఈ విధంగా ఉండేది. అందుకనే ఇలా మూడో వారం వరకు వెయిట్ చేయవలసి వచ్చింది. కానీ చాలా బాగా చేసుకున్నాను. అప్పటి వరకు అప్పుడు కూడా నీరసం అలానే ఉంది. అయినా సరే నిద్ర మానుకుని చేసుకుంటేనే ఎంత అందంగా డెకరేట్ చేసుకోగలమండి. నేనైతే మాత్రం ముందు రోజు అంతా కూడా టూ డేస్ ముందు నుంచి ఇల్లు, ఇంటి చుట్టూ ఇల్లు లోపల మొత్తం క్లీనింగ్లతోనే సరిపోయిందనమాట. ఇంకా గురువారం రోజు అయితే మాత్రం ఇంటి చుట్టూ తడిగుడ్లు, ఇల్లు తడిగుడ్లు పెట్టేసి మొత్తం క్లీన్ అయిపోయాను. ఆ గురువారం నైటు అమ్మవారిని రెడీ చేయడానికి కూర్చుంటే నాకు, మీరు నమ్మినా నమ్మకపోయినా నాకు రెండు గంటలు అంటే రెండు అయ్యే వరకు కూడా రెడీ చేస్తూనే ఉన్నాను అనమాట అండి. అప్పుడు వెళ్ళి జస్ట్ ఒక టూ అవర్స్ ఏమో పడుకున్నాను. అలా పడుకు టూ అవర్స్ పడుకున్నాను అంతేనండి. ఇంకా శుక్రవారం పూజ అనేది చేసుకోవాలి కదా. మళ్ళీ నేను ఫోర్ ఓ క్లాక్ లేసాను అనమాట. లేచి వెంటనే ఇంటి ఇల్లు శుభ్రం చేసేసి మాప్ పెట్టేసి మళ్ళీ ఇంటి చుట్టూ తుడుచుకుని ఇంటి బయట ముగ్గులు వేసేసి ఆ విధంగా అంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత నేను వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి అప్పుడు వంటలు అయితే స్టార్ట్ చేసేసాను. వంటలు నేను చూపించలేదండి, ఎందుకంటే చాలా లెంత్ అయిపోతుంది వీడియో అనేసి వీడియో చూపించట్లేదు. ఇవన్నీ కూడా నేను ముందు రోజు చేసుకున్నాను కాబట్టి నాకు చాలా ఈజీ అయిందని చెప్తాను. ఎందుకంటే ఇవన్నీ అదే రోజు మనం తెల్లవారుజామున లేచినా కానీ, నాలుగు గంటలకు లేచినా, అప్పుడు మూడు గంటలు లేచినా కానీ అమ్మవారిని రెడీ చేయడము, అలాగే మళ్ళీ మనం ఇంటి చుట్టూ ఇల్లు క్లీన్ చేసుకుని మనం ఫ్రెష్ అప్ అయ్యి అవన్నీ వంటలు చేసి ఇవన్నీ చేసేసరికి చాలా టైం అయితే తీసేసుకుంటుంది. అందుకని నేను ముందు రోజే మొత్తం చాలా వరకు అమ్మవారిని అయితే మాత్రం డెకరేట్ చేసేసుకున్నాను అనమాట అండి. మనకి సగం పని కలిసి వస్తుంది. నే నెక్స్ట్ డే నెక్స్ట్ డే అయితే మనకి శుక్రవారం పిండి వంటలు తయారు చేసుకుంటే సరిపోతుంది కదా. అలా అనేసి నేను నాకు ఇష్టం వచ్చినట్టుగా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ చిట్టుగాజులు అలాగే అమ్మవారిని పెట్టి రెడీ చేశాను అనమాట. ఒక చిన్న మండపం లాగా పెట్టి నాకైతే చాలా బాగా అనిపించింది. తులసి కోట పెట్టాను వెండిది, అలాగే అమ్మవారి దగ్గర వెండి వస్తువులు పెట్టేసి అందులో డెకరేట్ చేశాను అనమాట. అవన్నీ ఒక పక్కనే, అలాగే ఇంకొక పక్కనే కలశం పెట్టుకున్నాను. మీకు చూపించాను కదండి శారీ కట్టి కలశం, అదిగో అమ్మవారు మధ్యలో అమ్మవారిని పెట్టేసి ఈ పక్కకు వచ్చేసి కలశం పెట్టుకున్నాను. మూడో వైపు అంటే ఒకవైపు వచ్చేసి నేను మీకు చూపించాను కదా వెండి అమ్మవార్లు నా దగ్గర ఉన్నారనమాట. అంటే మా లక్ష్మీదేవి అమ్మవారు ఉన్నారు. ఆ అమ్మవారికి చిట్టి గాజులు వేసి అలాగే తులసి కోట పెట్టాను. అన్నీ వెండి కొనుక్కున్నాను అనమాట అండి. నేను ఇంతకుముందు వీడియోలో చూపించాను కదా, వెండి సామానం కొనుక్కు తెచ్చుకున్నాను అని చెప్పేసి. మొన్న నేను తీసుకున్న వాటిల్లో వెండి తులసి కోట అయితే చూపించలేదు. కానీ నేను ఇంతకు ముందే ఒక పావు కిలో అంత వెండి కొనుక్కు తెచ్చుకున్నాను. ఆ వెండి కాకుండా మళ్ళీ వెండి దేవుడి దగ్గరికే కొన్నాను అనమాట. ఆ వీడియో అయితే మాత్రం మన యూట్యూబ్ ఛానల్లో అంటే వీడియోస్లో ఉందన్నమాట అండి. మన ఛానల్లోని మీరు చూడొచ్చు. ఇదిగోనండి, నేను చాలా ఎర్లీగా అయితే పూజ చేసుకున్నాను. ఎయిట్ అంటే సెవెన్ థర్టీకి ఏమో నేను కూర్చున్నాను అనమాట అండి పూజ దగ్గర. నాకు పూజ అయ్యేసరికి నైన్ థర్టీ అలా అయ్యింది. ఇంత లేట్ ఎందుకని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే నేను శ్రీ ఛానల్లో పంతులు గారు మనకి వ్రతం ఎలా చేసుకోవాలి అని ఒక మొత్తం డీటెయిల్డ్గా చెప్తూ ఉంటారు. మధ్యలో మనం ఎప్పుడు దీపారాధన చేయాలి, ఎప్పుడు తోరాలు కట్టుకోవాలి, ఎప్పుడు హారతి ఇవ్వాలి, ఏమనుకోవాలి మనం అన్నీ ప్రతి ఒక్కటి కూడా అనమాట అండి. అవన్నీ కూడా చెప్తూ ఉంటారు. మనం ఆ విధంగా పూజ చేసుకోవటానికి వన్ అవరు పడుతుందన్నమాట నాకు పూజకి. ఆ తర్వాత ఇంకా నేను ఏయో అనుకుంటూ ఉంటానన్నమాట అండి. కొన్ని చే చేస్తూ ఉంటాం కదా, అమ్మవారి సహస్రనామాలు అలాంటివన్నీ కూడా చదువుకుంటాం కదా, అవన్నిటికి నాకు చాలా టైం తీసుకుంటుంది. అలాగే అమ్మవారికి చాలా మనస్ఫూర్తిగా పూజ చేసుకున్నాను. నిద్ర లేదు అనే మాట పక్కన పెడితే ఎంత తొందరగా పనులు పూర్తి చేసుకొని ఎంతో నిండుగా అలంకరించుకొని అమ్మవారికి పూజ చేసుకున్నాను. ప్రసాదాలు అయితే బాగానే చేశానండి. నేను మీకు కొన్ని ప్రసాదాలు అంటే సిరాన్నం చేశాను, అది ఎలా చేశాను అనేది వేరే వీడియోలో మీకు చూపిస్తాను. కానీ ఇప్పుడైతే మాత్రం వంటలు అస్సలు చూపించట్లేదు. అన్నీ చేశాను, పులిహార అన్నీ చేసుకున్నాం అనమాట. అలాగే నేను ఇక్కడ చూసినట్టయితే నేను ముగ్గురికి తాంబూలం ఇస్తానన్నమాట అండి. అందులో
ముందుగా అయితే మా అమ్మగారికి తాంబూలం ఇచ్చాను. అలాగే మా పిన్ని వచ్చారు, మా పిన్నికి ఇచ్చాను అనమాట అండి. లాస్ట్ వచ్చేసి మా అమ్మాయికి తాంబూలం ఇస్తున్నాను. ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా చేసుకుంటూ ఉంటాను అనమాట అండి. ఓకే, ఈ వరలక్ష్మి వ్రతం వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్కి ఇదే ఫస్ట్ టైం వస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, చూడండి.